హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో మనం చూడబోయే recipe కొబ్బరి బెల్లం లడ్డూలు. చాలా రుచిగా ఉంటాయండి. ఒక లడ్డూతో ఆగరు, కంపల్సరీగా రెండు తింటారు, అంత రుచిగా ఉంటాయి. అలాగే ఇవి మీకు నెల రోజుల పాటు వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ట్రై చేయండి. పాకంతో పని ఉండదు కదా, సో సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ కొబ్బరి లడ్డూల కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక గిన్నె కానీ లేదు అంటే ఇలాగ నాన్ స్టిక్ ప్యాన్ కానీ పెట్టేసుకోండి. ఈ విధంగా కడాయిలోకి కొంచెం నెయ్యి వేసుకోండి. ఒక 1 or 2 spoons అయితే సరిపోతుంది. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి ఒక కప్పు నిండా తీసుకున్నానండి పచ్చి కొబ్బరి తురుము. ఇది పెద్ద సైజు ఒక్క కాయ తీసుకున్నానండి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నారు అంటే ఈ విధంగా చక్కగా మనకి తురుములాగా వచ్చేస్తుంది. ఈ కొబ్బరి తురుము మొత్తాన్ని కూడా ఈ కడాయిలోకి వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్క 2 నుంచి 3 నిమిషాల పాటు అయితే నెమ్మదిగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. అస్సలు హై ఫ్లేమ్ పెట్టొద్దండి. జస్ట్ మనకి ఆ నేతిలో ఈ కొబ్బరి వేగితే మంచి టేస్ట్ ఉంటుంది లడ్డూకి. సో ఈ విధంగా ఒక్క 2-3 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో తీసుకున్నారో పచ్చి కొబ్బరి తురుము సేమ్ అదే కప్పుతోటి అరకప్పు కంటే కూడా కొంచెం తగ్గించి తీసుకోండి బెల్లం తురుము. కరెక్ట్గా సరిపోతుంది sweet అనేది. మీకు గ్రామ్స్ వైజ్ చెప్పాలి అంటే కొంచెం పెద్ద సైజు ఉండే ఒక కొబ్బరికాయకి ఒక 200 గ్రాముల వరకు బెల్లం పడుతుందండి, సరిపోతుంది. ఇలాగ బెల్లాన్ని వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో ఈ విధంగా మూత తీసి కలుపుకుంటూ మనకి ఆ బెల్లం మొత్తం కూడా చక్కగా మెల్ట్ అయ్యేంత వరకు ఈ విధంగా మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మరలా మూత పెట్టేసేసుకోండి. ఎప్పుడైతే మనకి ఈ విధంగా మనకి ఉడుకుపడటం స్టార్ట్ అవుతుందండి, చూస్తున్నారు కదా, కొంచెం లైట్గా అలాగా బాయిల్ అవుతూ ఉంది కదా, ఇంకా ఆ టైంలో మూత తీసేసేయండి. మూత తీసేసి ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకోండి. ఇక లో ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరుండి ఇది మొత్తం కూడా చక్కగా దగ్గరకు పడేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా ఎలాంటి పాకం అవసరం ఉండదండి దీనికి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ కొబ్బరి లడ్డూలు. మనకి ఈ విధంగా ఒక 20 నిమిషాల పాటు అలాగ ఉడికింది అంటే మనకి చక్కగా ఈ విధంగా దగ్గర పడుతుందండి బాగా. ఆ టైంలో కొంచెం మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ వరకు ఈ విధంగా యాలకుల పొడి వేసేసుకోండి. యాలకుల పొడి వేసేసుకుని ఒకసారి మీరు ఒక 2-3 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఈ విధంగా ఒకసారి స్పూన్ తోటి కొంచెం ఈ మిశ్రమం తీసుకొని మీరు చేత్తోకి తీసుకొని ఈ విధంగా లడ్డూలాగా చుట్టేసుకోండి. మీకు అర్థమవుతుంది మనకి లడ్డూ చుట్టడానికి వస్తుందా రావట్లేదా అనేది. సో ఈ విధంగా చెక్ చేసేసుకొని మనకి బాగా ముద్దకి వస్తుంది అనుకుంటే కనుక ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. చూస్తున్నారు కదా, మనకి ఈ కడాయి నుంచి కూడా సపరేట్ అయింది కదా, కొంచెం మనకి లైట్గా డ్రై అయినట్లుగా కూడా ఉంటుంది. ఇలాగ చేసుకుంటే మీకు నెల రోజుల పాటు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి కొబ్బరి లడ్డూలు, అస్సలు పాడవు. మీరు ఇలా కాదు మెత్తగా మనకి సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉండాలి అనుకుంటే కనుక ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడకబెట్టుకోండి, సరిపోతుంది.
ఇలాగ మనకి ముద్దకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీరు పట్టుకోగలగడానికి వీలుగా ఉన్నంత వరకు కొంచెం పక్కన పెట్టేసేయండి. లైట్గా చల్లారిన తర్వాత ఇలాగ గోరువెచ్చగా ఉన్నప్పుడే మీకు కావలసిన సైజులో ఈ విధంగా కొంచెం చేతికైతే నెయ్యి అప్లై చేసేసుకుని ఇలాగ లడ్డూలాగా చుట్టేసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఈ విధంగా కొంచెం నేను కొబ్బరి తురుములో ఈ విధంగా రోల్ చేస్తున్నానండి. కొంచెం మనకి చూడటానికి బాగుంటుంది అన్నట్లుగా ఈ విధంగా మీకు కావాల్సిన సైజులో లడ్డూలాగా చుట్టేసుకోండి. ఇవి మీకు ఈజీగా అసలు మీకు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే బయట కూడా నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి ఈ కొబ్బరి లడ్డూలు. నేను చూపించిన ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి ఈ కొబ్బరి బెల్లంతో చేసే లడ్డూలు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.